కదా. Hello everyone, good morning. అందరూ ఎలాగున్నారు? నా బ్యాక్గ్రౌండ్ అంతా చూస్తుంటే ఎక్కడికో వెళ్ళింది భారతి అనుకుంటున్నారా? అవునండి, నిజమే. చూడండి, ఇక్కడ ఈ హౌస్ వచ్చేసి ఇది గోకులం అన్నమాట. గోకులం బెంగళూరులో ఆశ్రమం అన్నమాట. ఇక్కడ ఎంత ఫెసిలిటీగా ఉన్నాయంటే అసలు చాలా ఫెసిలిటీగా ఉన్నాయి. మనం నిస్వార్థంగా దేవుడి వైపు ఒక్క అడుగు వేస్తే మన వైపు భగవంతుడు వంద అడుగులు వేస్తాడు అనడానికి ఇదే నిదర్శనం. నా లైఫే ఇది మాత్రం చాలా. అంటే మనం ఈ సిటీస్లోకి వచ్చి ఎంత ఖర్చు చేయాల్సి వస్తుంది, కానీ పెట్టే డబ్బులు పెట్టాలి, కానీ ఇవి కూడా నడవాలి కదా. ఇన్ని డబ్బులు పెట్టినా బయట ఇంత ఫెసిలిటీ ఉండదన్నమాట. అందుకని ఇక్కడ మాత్రం చాలా ఫెసిలిటీగా ఉంది. ఏ జన్మలో ఏమో పుణ్యం చేసినాను అనిపించింది నాకు మాత్రము. అది విషయం అన్నమాట. కి హాస్టల్కి వదిలేసి వదిలేసినాము. వదిలేసినప్పటి నుంచి సైలెంట్గా ఎలాగ రోబోలు ఎలాగుంటారో అలా ఉండిపోయినామన్నమాట. అంటే మాట పలుకు లేకుండా ఉండిపోయినామన్నమాట. అక్కడ మేము వదిలేసి వచ్చినప్పుడే వీడియో చేయాలి అని అనుకున్నాను, కానీ ఫుల్ ఎమోషనల్ అయిపోయినాను. దాదాపుగా ఒక ఫైవ్ మంత్స్ వరకు మా దగ్గరే ఉంది. పిల్లల్ని పెంచి పోషించి ఎంతో పెద్దవాళ్ళని చేయాలి, ఎంతో మంచి ఉన్నతిని ఇవ్వాలి వాళ్ళకి అని అని అనుకుంటాము. అది మామూలుగా నైంటీ నైన్ పర్సెంట్ పాసిబుల్ కాదేమో. మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తారు అని అంటారు కదా. నాకు మాత్రం పిల్లల విషయంలో ఎడ్యుకేషన్ పరంగా అయితే ఇది మంచి ఆపర్చునిటీ అని అని నేను అనుకుంటున్నాను. చదువులు ఎక్కడైనా చదివించవచ్చు, మన కల్చర్కి దగ్గరగా, మన సాంప్రదాయాలు మన పద్ధతులకి ఎక్కడా తక్కువ చేయకుండా మనం మన మోటివ్ ఏదుందో అది చెప్తూ పేరెంట్స్ మీద మెయిన్ బాల వికాస్ స్టార్ట్ చేసినా కూడా మాతృదేవోభవ అక్కడి నుంచే స్టార్ట్ చేస్తారనమాట. ఆ విలువలు నేర్పిస్తారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. మన కల్చర్, మన సంస్కృతి, మన సాంప్రదాయం తగ్గట్టుగా ఉండాలి మన మన పిల్లలు అని నేను అనుకున్నాను. పునీత్ విషయంలో కూడా ఎక్కడో దేవుడు కొంచెం చిన్న చూపు చూసినాడు అని అనిపించింది నాకు. సారీ, కెమెరా ముందు ఏడ్చాలని నాకు మీ ముందు ఏదో సింపతి సంపాదించాలని ఏ కోసైనా లేదు.
నాకెప్పుడూ ఒక డ్రీమ్ ఉండేది, ఆధ్యాత్మిక చదువులే బెస్ట్. ఆధ్యాత్మిక చదువులైతే మన పోషణకి పనిచేయదేమో కానీ మన మోరల్స్, మన విలువలు తెలుసుకునేలా చేస్తుంది, వాళ్ళ లైఫ్ని తరతరాలుగా అదే నడిపిస్తుంది అని అనుకున్నాను. ఈ ఇంగ్లీష్ చదువులు కానీ ఈ ఆధునిక చదువుల మీద ఉంది మంచి, ఇప్పుడు టెక్నాలజీ వైపు నడుస్తూ ఉంది. మనకి మొబైల్స్ అంటూ లేవు అప్పుడంతా. కానీ ఇంత ఫాస్ట్ ఉండిన ఈ ఈ కాలంలో కూడా నాకు ఈ ఆధ్యాత్మిక చదువు అంటే చాలా ఇష్టము. అందువల్లే నేను నేను నా పిల్లల్ని ఇలా నడపాలి అని అనుకున్నాను. అసలు మానస విషయంలో పాసిబుల్ అవుతుందని అస్సలు అనుకోలేదు. కానీ దేవుని కృప నా మీద చాలా ఉంది. అందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కొన్ని లక్షలు అవుతాయి అన్నమాట మెడికల్ పరంగా ఏదైనా సాధించాలి అని అంటే మీకు తెలియని విషయం ఏం లేదు. అన్ని లక్షలు మేము మా క్యాపబిలిటీ లేదు మాకు. కానీ చదివించాలి, పిల్లల భవిష్యత్తే కదా ముఖ్యము అని అనేది మా ఒపీనియను. కాకపోతే దేవుడు మాకు ఎంత సహాయం చేస్తాడో, దేవుని వైపు ఒక్క అడుగేస్తే ఆయన మన వైపు పది అడుగులు వేసి చూయిస్తాడు అనడానికి నా లైఫే నిదర్శనం అండి. ఏదైనా నిస్వార్థంగా చేస్తుంటే చాలామంది మాట్లాడతారు, తనకు డబ్బులు ఎక్కువైనాయి, టైంపాస్ కోసం పోతుంది, లేకపోతే ఏదైనా ఒక రూపాయి సంపాదించుకోవాలి కానీ ఈ టైంలో ఇట్లా సేవ అది ఇది అని పోతే ఏమొస్తుంది అని చాలామంది వెనక్కి లాగుతారు. కానీ మీరు నిస్వార్థంగా చేయండి, భగవంతుడు మాత్రం చూస్తుంటాడు, అన్నీ చూస్తుంటాడు. ఎగ్జాంపుల్, మన తప్పు లేకపోయినా వాళ్ళకి తెలిసిందే నిజం అనుకొని కొంతమంది మాట్లాడుతుంటారు. అది కూడా వాళ్ళని వాళ్ళే కండ్లు తెరిపిస్తాడు భగవంతుడు. మనం ఏంటి అని అనేది మనం ఎక్కడా తగ్గకుండా, మన మన సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కడా పోకోకుండా, మన మానసిక ధైర్యాన్ని ధైర్యం తెచ్చుకుంటూ మనం ముందుకు పోతే ఎదుటి వాళ్ళు నడిచేటప్పుడు ఎన్నో రాళ్ళు వేస్తారు, వెనక్కి లాగుతారు. ఒక పని చేద్దామన్నప్పుడు వెనక్కి లాగుతారు. అంతెందుకు, చాలా ఉన్నాయి నా లైఫ్లో ఎక్స్పీరియన్స్. ఒక పని చేయాలి, లేకపోతే ఒక వస్తువు కొనాలి, లేకపోతే ఏదైనా చేయాలి అన్నప్పుడు కరెక్ట్ వ్యక్తిని ఎంచుకొని వాళ్ళ సజెషన్ తీసుకోండి. అట్లయితేనే మనకి మంచి నిర్ణయం తీసుకోవడానికి సహాయపడతారు. అలా కాకోకున్నట్ల దానికి అర్హత లేని వాళ్ళని అందరినీ క్వశ్చన్ మనం మన మనసులో ఉండిన డౌట్స్ అడిగి మనం ఇంకా డల్ అయిపోయేటట్టు చేసుకోకండి.
సరైన వ్యక్తిని అడగండి. ఒక నలుగురిని, ఐదుగురిని అడిగి వాళ్ళ ఒపీనియన్ తెలుసుకొని దాంట్లో the best ఏది అంటే మనం ఒక నిర్ణయం మంచి నిర్ణయమే తీసుకున్నాం అనుకోండి, ఆ వచ్చే మంచి సలహాలు మనకు ఉపయోగపడతాయి. లేదు నువ్వు చేయలేవు, నీతో కాదు, నీకెందుకు ఇవన్నీ, నీకు అవసరమా ఇట్లాంటివన్నీ తలనొప్పులు, నీలో ఉన్న నెగటివ్స్, నీలో ఉన్న చేతగాని మాటలు అన్నీ వాటిని ఎత్తి చూపించి నీ చేత కాదు అని అనే వాళ్ళ దగ్గర ఎంత దూరంగా ఉంటే అంత మంచిది మన హెల్త్కి. నిజంగా నువ్వు చేయగలవు. ఒకరోజు డల్ అయిపోతే ఏముంది, ఒక పని ఒకరోజు హార్డ్గా చేసినాం అనుకోండి, అప్పుడు మనము ఆటోమేటిక్గా శారీరకంగా శక్తిగా లేకున్నప్పుడు డల్ అయిపోతాము. ఆ మైండ్లో ఉండిన సంకల్పం గట్టిగా ఉంటే ఏదైనా పని చేయాలి అనని నెక్స్ట్ రోజు అదే శక్తితో పుంజుకుంటాము, పుంజుకొని వర్క్ చేయగలుగుతాము. అది నా ఒపీనియను. అంతెందుకు నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తానంటే నేనేం ఓ పెద్ద సక్సెస్లో లేను యూట్యూబ్లో. కొంతమందికి సిక్స్ మంత్స్లోనే సక్సెస్ వచ్చింది, వన్ ఇయర్ లోపే సక్సెస్ అయినారు. కాకపోతే నా మీద నాకు ఎక్కడో నమ్మకం ఉంది. మీ అందరి హెల్ప్ నాకు కావాలి. మీరందరూ వీడియోస్ చూస్తూ లైక్ చేయండి. మళ్ళీ నెగిటివ్ మాటలు మాట్లాడాలని నాకు ఇష్టం లేదు. కాకపోతే నా వీడియోస్ని తీసుకొని వాటిని జడ్జి చేసి మళ్ళీ నన్ను ప్రశ్నించే స్థాయికి, నన్ను చూస్తేనే భయపడే మనుషులు నా వీడియోస్ చూసి నన్ను ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తున్నారు. కానీ భగవంతుడు వాళ్ళందరికీ కూడా సమాధానం ఏదో ఒక రోజు చెప్తాడు. అందరికీ సమాధానం చెప్పేవాడు భగవంతుడు ఒకడు ఉన్నాడు. నిజంగా నేను ఈ సంస్థలోకి ఎట్లా అడుగుపెట్టినానో ఏమో నాకు తెలియదు. కానీ అప్పుడు తొమ్మిది నా పెళ్ళి అయిన తర్వాత, పెళ్ళి కాకముందు మార్నింగ్ మార్నింగ్ ప్రవచనాలు వచ్చేటివి ఈటీవీలో కానీ, జెమినీలో కానీ, సత్యసాయివి కూడా వచ్చేవన్నమాట. అప్పుడు వినేదాన్ని బాగా. మా ఇంట్లో ఎక్కువ డివోషనలే అనమాట. ఏ సినిమా పాటలు కానీ, కాకపోతే ఏది ఏది ఉండేది కాదు ఇంట్లోన, ఎక్కువ డివోషనల్ వైబ్సే ఉండేవి. అందువల్ల నా పూర్వజన్మ సుకృతం ఉంది కాబట్టి నేను ఇందులో అడుగు పెట్టినాను అనిపిస్తుంది నాకైతే. ఉంటుందండి చేత కానప్పుడు మనకి ఏమంటారు, మెంటల్గా క్యాపబిలిటీ ఉన్నా ఫిజికల్గా ఫిట్గా లేనప్పుడు కొంచెం శ్రమ అనిపిస్తుంది. ఇంట్లో హ్యాండిల్ చేసుకోవాలి, ఇట్లాంటి పనులు చేయాలి అన్నప్పుడు వాటన్నిటి భగవంతుడి తోడు ఉండి నన్ను నడిపించినాడు ఇంతవరకు. మనుషుల్ని నమ్మి చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, భగవంతుని నమ్మి చెడిపోయిన వాళ్ళైతే ఎవరూ లేరు అనని ఇంకోసారి ప్రూవ్ అయింది నా లైఫ్లో. అకారణంగా వేరే వాళ్ళు మనల్ని, మనం ఎంత కరెక్ట్గా ఉన్నా ఎదుటి వ్యక్తి తిడ్ ఎదుటి వ్యక్తులు రాళ్ళు వేస్తున్నారని అనే వాళ్ళకి వీడియో ఇంకా బాగా పనిచేస్తుంది. అంటే వెనక్కి తిరిగి ఒక మాట అనలేము, వాళ్ళని ఎంతవరకు అనగలమో అంతవరకు అనగలము. తర్వాత వాళ్ళు అనిన మాటలన్నీ గుర్తొచ్చి మానసిక వేదన అదొక బాధ అనమాట. అలా మనం ఏమి అనలేము అన్నప్పుడు వాళ్ళకి సమాధానం భగవంతుడే చెప్తాడు. మనం కొంచెం ఓర్పుగా ఉండాలి. ఏ దానికైనా ఓర్పు పట్టినోనికి భగవంతుడు మంచి లైఫ్ ఇస్తాడు అనేదానికి నా లైఫే ఎగ్జాంపుల్ అనమాట. నాకు అసలు నాకు ఈ ఇందులో అడుగు పెట్టడానికి కూడా అర్హత ఉందో లేదో కూడా తెలియటం లేదు. నన్ను భగవంతుడు ఈడ తీసుకొచ్చి పెట్టుకున్నాడు అని అనిపించింది నాకైతే.
ఎన్ని ఆప్షన్స్ ఉంటే అన్ని ఆప్షన్స్‌కి అప్లై చేసింది మా అమ్మాయి. అన్నిట్లోనూ మంచి మార్కులు వచ్చినాయి. మనం అనుకున్నవన్నీ జరగాలని లేదు కదా! కానీ భగవంతుడి నిర్ణయం ఎట్లుందో అట్లా అనమాట. మా మీద, మా ఫ్యామిలీ మీద ఎన్నో రాళ్ళు వేయాలని చూస్తున్నారు, చూస్తున్నారు, వేస్తున్నారు. అన్నిటికీ భరిస్తున్నాము. మా సొమ్ము తిని మమ్మల్నే ఎక్కిరిస్తున్నారు ఇప్పుడు. ఏమిటికి అర్హత లేని వాళ్ళంతా మమ్మల్ని ప్రశ్నిస్తున్నారనమాట. ఆ ప్రశ్నలకు సమాధానం భగవంతుడు చెప్తాడు. అంతేనండి. మేము ఎవరో రెచ్చగొడుతున్నారనని రెచ్చిపోయి మాట్లాడి అసలు వాళ్ళు చేసిన పనులన్నీ గుర్తొచ్చిన గుర్తొచ్చి క్షణ క్షణము ఇంత నిస్వార్థంగా ఉండి, ఇంత మంచి చేయాలి ఎదుటి వ్యక్తికి అనని ఉండి కూడా మా మీద ఇంత ఆ మన్ మా మంచితనాన్ని, మా హెల్ప్‌ని అంతా తీసుకొని మళ్ళీ వెనక్కి తిరిగి ఆ హెల్ప్ అయిపోయిన తర్వాత మా మీద రాళ్ళు విసురుతున్నారు చూడండి, నీతులు చెప్తున్నారు. ఇంకా నువ్వు అలా చేసినావు, ఇలా చేసినావు, ఇంకా ఎంత చేయాలి? ఇప్పుడు ఒకటి మా మీద ఎక్స్‌పెక్టేషన్ ఉన్నప్పుడు మేము అదే ఎక్స్‌పెక్టేషన్ చేస్తాం కదా! కనీసం ఆహ్, ఇప్పుడు భగవంతుని వైపు ఒక అడుగేస్తే భగవంతుడు మన వైపు పది అడుగులు వేస్తాడని చెప్తున్నాను కదా! కనీసం మనిషి అయిన దానికన్నా కనీసం నీ వైపు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచన చేసినప్పుడు దాంట్లో హాఫ్ టైము మా వైపు కూడా ఆలోచన చేయాలి కదా! ఎంతసేపు మా నుంచి మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారే గానీ, మేము మీ నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తాం కదా! నుంచి ఎంత సాధ్యమైతే అంత హెల్ప్ చేసినాం. కాకపోతే కనీసం మాట్లాడేకి మాటలు రావు. ఎట్లున్నారు అని అడగడానికి మనసు రాదనమాట.